ఈ ఆధునిక యుగంలో మనం తీసుకుంటున్నటువంటి ఆహారం వలన కానీ, మన యొక్క జీవన విధానం వలన కానీ ఎక్కువగా ఆరోగ్యం మీద శ్రద్ధ వహించాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ క్రమంలో ఆరోగ్యాన్ని గురించి చక్కటి శారీరక దేహ దారుఢ్యము, సౌందర్యం కొరకు ప్రజలు రకరకాల ప్రయత్నాలను, రకరకాల పద్ధతులను అనుసరిస్తూ ఉన్నారు. వారు ఆరోగ్యంగా ఉండాలని, అందంగా ఉండాలని, శారీరకంగా దృఢంగా ఉండాలని ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి దృక్పథంతో జీవిస్తున్నటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో యోగా ఓ స్థానాన్ని ఆక్రమిస్తూ వస్తుంది. మరి గమనించి చూస్తే ప్రభుత్వాలు, కొన్ని వ్యాపార సంస్థలు, కొన్ని ఆరోగ్య సంస్థలు, wellness coaches, gym trainers and డాక్టర్స్తో సహా యోగాన్ని ప్రజలకు పరిచయం చేస్తున్నారు, వాటిని ప్రోత్సహిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈ కాలంలో యోగా డే అని చెప్పి ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున దీని మీద ఒక అవేర్నెస్ క్యాంప్స్ని నిర్వహించటం, చాలా ప్రజాధనాన్ని ఖర్చు చేయటం పరిస్థితులన్నీ మనం చూస్తున్నాం. ఇటువంటి పరిస్థితుల మధ్యలో అసలు యోగాన్ని క్రైస్తవుడు ఎలా చూడాలి? యోగా విషయంలో క్రైస్తవుడు ఎటువంటి దృక్పథం కలిగి ఉండాలి? క్రైస్తవ పిల్లలు లేక దేవుని పిల్లలు అని చెప్పిన క్రైస్తవ సమూహాలు యోగాన్ని చేయవచ్చా అనేటువంటి విషయాలను గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మొదటిగా ఈ యోగాని గురించి మనం గమనిస్తే, ఈ యోగా స్పష్టంగా ఎప్పుడు, ఎక్కడ, ఏ విధంగా ప్రారంభమైంది అని మనం చెప్పలేం. కానీ ఇది కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఇంప్లిమెంట్ అయినట్టుగా లేక ప్రజలు ఆచరిస్తున్నట్లుగా మనం గమనించవచ్చు. దీనికి పతంజలి అనేటువంటి ఒక మహర్షి, అంటే క్రీస్తు పూర్వం 4 నుంచి 2 శతాబ్దాల మధ్యలో దానిని దృఢపరిచాడు, స్థిరపరిచాడు, దానికి ఒక రూపాన్ని రూపొందించాడు. కానీ పతంజలి అనే ఈ మహర్షికి ముందు నుంచే యోగా అనేటువంటిది ఉంది. అతడు దీనిని దృఢపరుస్తూ వచ్చాడు. ఈ యొక్క యోగా అనేటువంటి దాని ఉద్దేశ్యం, దాని యొక్క ఎజెండా ఏంటంటే, మనిషి ఆరోగ్యదాయకంగా, మానసిక ప్రశాంతతతో, దైవత్వంలో దేవునితో లీనమైపోయే ఆధ్యాత్మిక చింతనతో కూడినటువంటి ఉద్దేశంతో దీన్ని అతను రూపొందించడానికి లేక దానిని డెవలప్ చేయడానికి ప్రయత్నించారు. ఉపనిషత్తులను ఎంచబడుతున్నటువంటి హిందూ ఆ గ్రంథాలలో, భగవద్గీతలో మనం చూస్తాం. అలాగే ఈ యోగాన్ని బౌద్ధులు, జైనులు ఆచరించినట్లుగా బౌద్ధ పుస్తకాలలో కూడా దీని యొక్క స్థానాన్ని మనం చూస్తాం. అంత మాత్రమే కాదు, బుద్ధుడు అలాగే హిందువులలో ఆరాధించేటువంటి శివుడు వారు కూడా యోగాసనాలలో కూర్చున్నటువంటి ఆ ఫొటోస్ని వారిని అనుసరించే లేక ఆ మత భావాలను అనుసరించి పూజించే ఋషులు, మునులు అదేవిధంగా ఉన్నట్లు, అదేవిధంగా బౌద్ధ సన్యాసులు అనుసరిస్తున్న భంగిమలలో మనం చాలా ఫొటోస్ని అలాగే శిల్పాలను చారిత్రాత్మకంగా గుర్తిస్తూ వస్తుంటాం. సో దీనిని బట్టి మనకేం అర్థమవుతుందంటే ఇది హిందూ, జైన, బౌద్ధ మతస్థులు దీన్ని ఎక్కువగా ప్రాచుర్యాన్ని కల్పించారు. ఇంకొంచెం మనం ముందుకు వెళ్ళి చూస్తే హిందూ విశ్వాసంలో వారు లేక ఆధ్యాత్మిక విభాగంలో మోక్షానికి చేరే మార్గాలలో కర్మయోగమని, జ్ఞానయోగమని, అలాగే రాజయోగమని, భక్తి యోగమని ఈ యోగాలను వారు సూచించినప్పుడు రాజయోగం అనే దాన్ని కనుక ఎంచుకుంటే రాజయోగంలో ఈ యొక్క యోగాసనాలు లేక యోగా అనేటువంటి దాని యొక్క లోతైన పరిశీలన కనిపిస్తుంటుంది. ఈ రాజయోగంలో ఏ విధంగా దీన్ని అభ్యసించాలి, ఈ రాజయోగ మార్గాన్ని మోక్షం చేరడానికి అని ఆలోచిస్తే ఈ యొక్క రాజయోగంలో 8 విధాలైనటువంటి పద్ధతులు ఉంటాయి. ఈ 8లో మనం గమనించినప్పుడు యమ, నియమ, ఆసన, ప్రత్యహ, ప్రాణ, ధ్యాస, ధ్యాన, సమాధి. అంటే వ్యక్తిగత జీవితంలో ఎలా ఉండాలి, ఇతరులతో ఏ విధంగా ఉండాలి, ఈ ప్రపంచానికి మనం ఎలా ప్రత్యేకపరుచుకోవాలి, వీటి మీద ఎక్కువ ధ్యాస ఉంచాలి, దేనిని ఎక్కువ ధ్యానం చేయాలి, ఇలా 8 విధములైనటువంటి యోగాన్ని వాళ్ళు ఆచరిస్తూ వస్తారు. అది రాజయోగంలో కనిపిస్తుంది. ఇలాంటి భావనతో రూపొందించబడినటువంటి, ప్రాచుర్యం కల్పించినటువంటిదే ఈ యోగా. అయితే ప్రజలు ఎక్కువగా ఆచరిస్తుంది, ప్రజలు ఎక్కువగా ఇష్టపడుతుంది ఆసనాలకును, ప్రాణాయామానికి, ధ్యానానికి. కాబట్టి మిగతా మతపరమైన వారు ఎక్కువ ఆలోచించటం లేదు. వీరు కూడా దానినే ఎక్కువ చూపిస్తూ ప్రాచుర్యం కల్పిస్తున్నారు. కానీ దీని వెనుక ఉన్న ఉద్దేశం ఒక మత విశ్వాసం అనేది మనకు ఈ వివరాలన్నింటిని బట్టి చూస్తే అర్థమవుతుంది. ఈ విషయంలో క్రైస్తవులు ఎలా ఉన్నారు, ఉండాలి అనే అంశంలోకి మనం వెళ్తే క్రైస్తవుల్లో కూడా చాలామంది ఈ యోగాన్ని సమర్థిస్తున్న వారు కూడా లేకపోలేదు. వీరు ఏమంటున్నారంటే క్రైస్తవం చెప్తున్న వాటిని వీటినే తీసుకుని క్రైస్తవం చెప్తున్న వాటిని అనుసరిద్దాం. మనం ధ్యానం ఉంచినప్పుడు వాక్యాన్ని ధ్యానిద్దాం, సూర్య నమస్కారాలు చేసినప్పుడు యేసయ్యకి నమస్కారం చేద్దాం, ఆయా భంగిమల్లో మంత్రాలు జపించినప్పుడు యేసునామాన్ని మనం జపిద్దాం, ఎక్సర్సైజ్గా తీసుకుందాం, మానసిక ప్రశాంతత కొరకు ఈ విధంగా మనం ప్రయత్నిద్దాం, తప్పేం లేదు, దీన్ని క్రిస్టియన్ యోగా అని పిలుద్దాం, ఆ భంగిమలలో ప్రార్థనలు చేద్దాం అని ప్రోత్సహించుకుంటున్నటువంటి క్రైస్తవ సమూహం ఉంది. మరి మనం ఏ విధంగా తీసుకుందాం? ఈ వీడియో చూస్తున్న మనకు నా అభిప్రాయమే కానీ ఈ యొక్క అనుభవమే కానీ చూస్తే, ఒక వ్యక్తి ఆరోగ్యంగా ఉండడానికి కేవలం యోగాలు, కేవలం వ్యాయామాలు కాదు కదా బైబిల్ చెప్తుంది. ఒకని పరిశుద్ధత, ఒకని దేవుని ఆరోగ్యం అనేటువంటిది ఆయన రెక్కల నిండా కలుగుతుంది కనుక ఆయన రెక్కలు ఆరోగ్యాన్ని కలుగజేస్తాయి. ఒకని పవిత్రత, అతనికి ఉన్న అలవాట్లు, అతడు దేవునితో గడిపే అనుభవం మీద మనసు నెమ్మదిగా ఉంటుంది. మంచి ఆరోగ్యంగా కూడా అతడు దేవుని దీవెన వలన ఉండగలుగుతాడు. దేవునితో సంబంధం లేకుండా వీటి ద్వారా మనం ఆరోగ్యాన్ని, వీటి ద్వారా నెమ్మదిని పొందుకుంటాం అనేది దేవుని మీద విశ్వాసం లేని ఒక వైఖరిని చూపిస్తుంది. కాబట్టి మొదట మనం దేవునితో ఉండడం ముఖ్యం. అదేవిధంగా ఒకవేళ దేవునితో ఉన్నప్పటికీ మన వ్యాయామాలు, మనకున్నటువంటి ఆహార పద్ధతులు, మనకున్నటువంటి నెమ్మది కొరకు మన ప్రయాస కూడా కాస్త ఉంది కదా. పౌలు కూడా శరీర సంబంధమైన సాధన కొంత ప్రయోజనమే కొంత మేరకు అని తిమోతితో చెప్పారు కదా అని మనం ఆలోచించినా ఓ కరెక్టే. కానీ యోగానే ఎందుకు చెప్పాలి, చేయాలి? బైబిల్ దాని గురించి ఏం మాట్లాడినప్పుడు దానినే చేయాలని మనం ఎందుకు అనాలి? దానికి ప్రత్యామ్నాయంగా చక్కని వ్యాయామాలు ఉన్నాయి, ఇతర ఇతర మార్గాలు ఉన్నాయి కదా, వాటిని చేయొచ్చు. ఇంత కాంట్రవర్షియల్గా బైబిల్ చెప్పని దాన్ని మనం చేయాల్సిన అవసరమే ఉంది. నా స్నేహితుల్లో కొంతమంది, నాకు పరిచయస్తుల్లో కొంతమంది వీటిని అనుసరించి కాస్త ముందుకు వెళ్ళిన తర్వాత ఈ ధ్యానాలలో ఈ యొక్క ఈ సమాధి ముద్ర గడిపేటువంటి అనుభవాలకు వెళ్ళినప్పుడు తెలియకుండానే కొన్ని చీకటి శక్తులకు వాళ్ళ బ్రెయిన్ కనెక్ట్ అయిపోయినట్టు, వాళ్ళ దినమంతా చాలా మూడీగా ఒక గిల్ట్ కాన్షియస్తో, నేరారోపణ చేసే మనస్సాక్షితో దేవుని ఎదుట సరిగ్గా గడపలేని పరిస్థితిని వారు అనుభవించినట్టుగా ప్రత్యక్షంగా కూడా నాకు సాక్ష్యాలు చెప్పారు. కాబట్టి నా సలహా ఏంటంటే, యోగాలోకి వెళ్ళి అక్కడే యేసయ్యని మనం ధ్యానించి యేసయ్యకు దండం పెడుతున్నాం, యేసయ్యకు నమస్కారాలు చేస్తున్నాం అని చెప్పడం కంటే వ్యక్తిగతంగా దేవునితో గడపడం మేలు. కనుక సాధ్యమైనంత వరకు ఈ యోగాకు దూరంగా ఉండడమే మంచిది. ఒకవేళ మేము ఈ 8 అనుభవాలు తీసుకోం, కేవలం మేము శారీరక దృఢత్వం, మానసిక దృఢత్వం కొరకే తీసుకుంటాం అని కనుక అంటే అది మీ ఆత్మీయ మెచ్యూరిటీ అయితే ఒకసారి ప్రేయర్లో గడపండి. మిమ్మల్ని నడిపిస్తున్న నాయకులు, మిమ్మల్ని నడిపించే పరిశుద్ధాత్మ దేవుడు స్పష్టమైనటువంటి నడిపింపిస్తే తప్ప దీనికి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండడం మంచిదని నా అభిప్రాయం. ఈ వీడియో మీకు ఆశీర్వాదకరంగా ఉంటే ఖచ్చితంగా ఇతరులు కూడా పంపించండి, లైక్ చేయండి. Thank you for watching.